జవహర్ నగర్ కార్పొరేషన్ సాక్షిగా అక్రమ సెల్లార్ నిర్మాణాలు, అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యం అక్రమ సెల్లార్ ఆ నిర్మాణం. అక్రమ నిర్మాణాలకు అడ్డగా జవహర్ నగర్ కార్పొరేషన్ ప్రధాన రహదారిలో సెల్లార్కు వంత పాడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు. టౌన్ ప్లానింగ్ అధికారులకు నేను చెప్తాను, మీకేం జవహర్ నగర్ జాగిరి మీద అని చెప్పేసి రాయించలేదు. మీరు ఉద్యోగం చేస్తారా చేయరు, లేకపోతే బంద్ చేసి ఇంట్లో కూర్చోరు, రిజైన్ చేసేసి శాత కాకపోతే ఏం పుణ్యానికి ఇస్తారా మీకు జీతాలు? ప్రజల సొమ్ము అది. ప్రజలు కష్టపడి చెమటోటి కష్టపడి ట్యాక్సుల రూపంలో ఇస్తే మీరు రాష్ట్ర ఆదాయానికి రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్నటువంటి వ్యక్తులు, ప్రధాన సూత్రధారులు మీరు, టౌన్ ప్లానింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనరు. ఈనాడు అధికారులు ఏ విధంగా పనితనం ఉందో జవహర్ నగర్ కార్పొరేషన్ మేము బయట పెడతాము. ఏ విధంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, సెల్లార్లు ఎట్లా జరుగుతున్నాయి, షెడ్ ఎట్లా పడుతున్నాయి, పర్మిషన్ లేనటువంటి కన్స్ట్రక్షన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, మొత్తం మేము రికార్డ్ తీసి ఫైల్ తీసి ఏడబెట్టాలో మేము ఆడబెడతాము. ఈనాడు మీ పనితనం ఎట్లుంది, మీరు జీతాలు ఎట్లా తీసుకుంటున్నారు, జీతాలు తీసుకొని పరిమితం అయిపోయి అక్రమంగా నిర్మాణాల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని.